Welcome to VVB 9 news channel. ఇంద్రకీలాద్రిపై దివ్యాంగుల్ని అవమానిస్తున్న కూటమి ప్రభుత్వం. నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులతో పాటు చిన్నపిల్లల తల్లిదండ్రులు, దివ్యాంగులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించని ఆలయ సిబ్బంది. వృద్ధులు, దివ్యాంగుల సౌకర్యం కోసం వినియోగించే ఎలక్ట్రిక్ వాహనాల్ని అందుబాటులో ఉంచకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. వీఐపీ వాహనాల్ని లిఫ్ట్ వరకు అనుమతిస్తున్న పోలీసులు దివ్యాంగుల త్రిచక్ర వాహనాల్ని మాత్రం అడ్డగిస్తున్నారు.
నెట్టుకుంటా వెళ్తాను నేను. కొంచెం ఆడదాకా వచ్చి నేను అక్కడ ఎక్కడో లేదు సార్, మరీ అన్యాయం సార్. నేను చిన్నపిల్లలతో నేను ఇలా ఎప్పుడు వీడియో తీసుకోవాలను సార్. నాకు చండాలంగా ఉంది, నాకు బాధ అనిపిస్తుంది. ఏమా?
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి.
లేదు సార్.
మీరు ఎలా వచ్చారు పైకి?
నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ ఒక విఐపి వెహికల్ ఏదో ఉంటే అది ఎక్కి ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్. అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్లేమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలైన మనుషులు, మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్? అక్కడ దాష్టికాలు ఇంత అన్యాయంగా నేను ఎప్పుడు చూడలేదు సార్. నిజం చెప్తున్నా కదా.
టెంపుల్ పైకి వస్తారు కదా, ఎలా వస్తారు మీరు? వెహికల్ ఎలా చేశారు మీకు?
లేదు సార్.
అంటే హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు?
లేదు సార్, కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్స్ లో ఎక్కి వచ్చాను సార్. అక్కడ దింపారు సార్. ఆ కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చాను సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా టెస్టులు వేశారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, 2 అవర్స్ పట్టింది అంటున్నారు సార్. నేను పొద్దున కరెక్ట్గా 10ంటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానిలేదు సార్. పోనీ ఎలాగోలా దేవుని చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకుని ఏడవకూడదు సార్. ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉంటుంది సార్ చండాలంగా. నేను నిజం చెప్తున్నా సార్, నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్.